Hi friends, సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Tadicherla మోటు. ఈ రోజు కంటెంట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ అన్ని రాష్ట్రాల గురించి యథావిధిగా చెప్తా. ఫ్రెండ్స్ 314 ఎవరికైనా కావాల్సింటే VNR 314 ఖచ్చితంగా మన దగ్గర 80 పైసలకు వస్తుంది. రేపు ఖచ్చితంగా, రేపు కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఖచ్చితంగా వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు డేట్ వచ్చేసరికి 5/1/2024, ఈరోజు శుక్రవారం. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పంటలు అయితే మార్పు చెందినట్టుగా నేనైతే భావిస్తున్నా. ఖచ్చితంగా రేపు వీడియో ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏ వీడియో అయినా సరే స్కిప్ చేస్తే నాకు వచ్చే ప్రయోజనం అంటే ఏముండదు. మీరు ఎక్కువ మందికి రైతులకు రీచ్ కావాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా బ్యాడీ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 5/1/2024. నిన్న బ్యాగులు దగ్గర దగ్గర చెప్పాను కదా 94,000 వస్తే ఈరోజు ఒక 10 నుంచి 15,000 బ్యాగులే వచ్చినాయి. తక్కువ రావడం వల్ల ఆ విధంగా జరిగింది. ఈ రోజు అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీ డబ్బి బ్యాడీ విషయానికి వచ్చేసరికి 48,000 నుంచి 55,000 వరకు జరిగితే, లిమిటెడ్ వచ్చేసరికి 250 నుంచి 225 రూపాయల నుంచి 250 రూపాయలు జరిగింది. డబ్బి బ్యాడీ విషయానికి వచ్చేసరికి 40,000 నుంచి 50,000 వరకు జరిగితే, మీడియం రకాల విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 200 నుంచి 225 రూపాయలు నడిచింది. లోకల్ కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి 225 రూపాయలు ఉంటే 370 నుంచి 570 వరకు నడిచింది లోకల్ కడ్డీ బ్యాడీ. కడ్డీ బ్యాడీ డీలక్స్ వచ్చేసరికి థమ్స్అప్ కలర్ ఉంటే మాత్రం 220 నుంచి 350 టు 400. కడ్డీ బ్యాడీ బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి సెమీ వ్రింక్లీ 220 నుంచి 225, 320, 350 టాపు. ఇంకా కడ్డీ బ్యాడీ లాల్ కట్ వచ్చేసరికి 140, 180 లోయెస్ట్ వచ్చేసరికి, హైయెస్ట్ వచ్చేసరికి 250 నుంచి 300. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా కడ్డీ బ్యాడీ మీడియం బెస్ట్ వచ్చేసరికి 100 రూపాయల నుంచి 140 రూపాయలు, హైయెస్ట్ వచ్చేసరికి 180 నుంచి 230. ఇంకా కడ్డీ బ్యాడీలోనే ఇంకా లోయెస్ట్ మీడియం వచ్చేసరికి 80 రూపాయల నుంచి 100 రూపాయలు. అంటే తాలుగాయలు అట్లా మీకు కలగలుపులు అట్లా ఉంటాయి కదా, అలాంటి, అంటే థమ్స్అప్ కలర్ కానీ నేను చెప్పేటి అన్నీ కూడా కడ్డీ బ్యాడీ. హాఫ్ తాలు విషయానికి వచ్చేసరికి 100 రూపాయల నుంచి 140. ఫుల్ తాలు విషయానికి వచ్చేసరికి ఎక్కువ శాతం 30 రూపాయల కానించి 60 రూపాయలు, 60 రూపాయల కానించి 95 రూపాయలు. డీడీ డీలక్స్లో వచ్చేసరికి 140 లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి 170. డీడీ బెస్ట్లో వచ్చేసరికి ఫ్రెండ్స్ 130 నుంచి 150. 5531 బెస్ట్లో వచ్చేసరికి 140, హైయెస్ట్ వచ్చేసరికి 150, 180 రూపాయల వరకు కూడా నడిచింది. ఓకేనా ఫ్రెండ్స్, 5531. ఇంకా 5531 మీడియాలో వచ్చేసరికి 80 రూపాయల నుంచి 100, అట్లా తాలు వచ్చేసరికి 60 రూపాయల నుంచి 90 రూపాయలు, అట్లా ఆ విధంగా నడవడం అనేది జరిగింది మార్కెట్. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చేసరికి మనకు ఇంకా తెలంగాణ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు వరంగల్ విషయానికి వచ్చేసరికి చూడండి, రోజు రోజుకు మార్కెట్ తగ్గే అవకాశాలు ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి. కొత్త వచ్చేసరికి 15,000 బ్యాగులు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి బెస్ట్లు 21,500 నుంచి లోయెస్ట్ వచ్చేసరికి 19,000 నుంచి 20,000 వరకు, హైయెస్ట్ వచ్చేసరికి 21,500 వరంగల్ మార్కెట్. 341 విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 15,000, ఎక్కడో చోట 15,500. వండర్ హాట్ చూడండి, నిన్న 22,000 ఉన్నది, ఈరోజు 20,000, 18,000 నుంచి 20,000 హైయెస్ట్. 1048 వచ్చేసరికి 10,000 మీడియం రకాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త వచ్చేసరికి 16,000 బ్యాగులు రావడం జరిగింది. తేజ వచ్చేసరికి 23,000, మీడియాలు వచ్చేసరికి 20,000 నుంచి 21,000. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 14,000 నుంచి 15,000. హైదరాబాద్ వారి మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త వచ్చేసరికి ఈరోజు 7,000 నుంచి 8,000 బ్యాగులు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ 16,000 నుంచి 20,000, రోజు రోజుకు తగ్గే అవకాశాలు. C5 వచ్చేసరికి 12,000 నుంచి 16,000. 341 విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 15,000. 273 కానీ, డీడీ కానీ, సింజెంటా కానీ, సంఘం కానీ ఇటువంటి క్వాలిటీలన్నీ కూడా 12,000 నుంచి 15,000. ఇవి కూడా ఒక 1,000 రూపాయలు డౌన్ అయింది మార్కెట్. 2043 విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 25,000. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 16,000. తేజ తాలు వచ్చేసరికి 11,000 నుంచి 13,000. సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి 7,000 నుంచి 11,000. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త వచ్చేసరికి 16,000 బ్యాగులు రావడం జరిగింది. తేజ వచ్చేసరికి 23,000, మీడియాలు వచ్చేసరికి 20,000, 21,000, తాలు వచ్చేసరికి 14,000. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు ఈరోజు nandyala మార్కెట్ నడిచింది. మనం గుంటూరు విషయానికి ఆంధ్రప్రదేశ్ విషయానికి చెప్పుకుంటే ఈరోజు 140 రూపాయల కానించి అక్కడ 180 రూపాయల వరకే హైయెస్ట్ నడిచింది. మన గుంటూరు మార్కెట్ విషయానికి చూసుకుంటే ఈరోజు ఏసీ అయితే 25,000 బ్యాగులు రావడం జరిగింది. తేజ క్వాలిటీ వచ్చేసరికి 18,000 నుంచి 22,000. ఏసీ వచ్చేసరికి 334 కానీ సూపర్ 10 కానీ 13,000 కానించి ఫ్రెండ్స్ 20,000 వరకు. ఏసీ 334 వచ్చేసరికి 12,000 నుంచి 17,000. ఏసీ 334 డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి ఎక్కడో సాట 17,500 నుంచి 18,000. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ 14,000 నుంచి 15,500. ఏసీ సింజెంటా 5531 వచ్చేసరికి 13,000 నుంచి 16,000. ఇంకా కొత్త వచ్చేసరికి ఫ్రెండ్స్ ఈ రోజు 25,000 నుంచి 30,000 రావడం జరిగింది. తేజ క్వాలిటీ వచ్చేసరికి 15,000 నుంచి 22,000. డీడీలు వచ్చేసరికి 13,000 నుంచి 16,000. సుపీరియర్ డీలక్స్ వచ్చేసరికి 16,500. సింజెంటా వచ్చేసరికి 5531, నేను చెప్పేది మొత్తం కొత్త కాయలు, 12,000 నుంచి 16,000. రోమి 26 వచ్చేసరికి 13,000 నుంచి 16,000. 341 విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 17,500. కుబేరా విషయానికి వచ్చేసరికి 11,000 నుంచి 14,000. షార్కులు కానీ స్పార్కులు కానీ ఇవన్నీ కూడా 13,000 నుంచి 17,000. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి మనకు 11,000 కాడి నుంచి 15,000. 334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 15,000 కాడి నుంచి 20,000. నేను చెప్పేది మొత్తం కొత్త. సీడ్ తాలు వచ్చేసరికి 6,000 నుంచి 9,000. తేజ తాలు వచ్చేసరికి 10,000 నుంచి 14,000.
ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం అన్ని వీడియోలు మీకు కావాలని ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ నా వీడియోను మీరు అందజేస్తారని ఆశిస్తూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thank you. Armoor అయితే 14,000 నుంచి 16,500, ఎక్కడో ఒక చోట డీలక్స్లో అయితే 17,000. సింజెంటా 5531 వచ్చేసరికి 14,000 నుంచి 16,500. సువర్ణ బ్యాడిగి అయితే కనుక 14,000 నుంచి 17,000. కుబేర్ అయితే 14,000 నుంచి 16,500. 355 బ్యాడీ అయితే 17,000 నుంచి 22,000. 2043 25,000 నుంచి 30,000. తేజ అయితే కనుక 16,000 నుంచి 17,000. సీడ్ తాలు అయితే కనుక 8,000 నుంచి 11,000. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి ఏసీ 18,000 నుంచి 23,000. డీలక్స్లో అయితే కనుక 23,300. ఎక్కువ శాతం అయితే 21,000 నుంచి 22,500. 355 బ్యాడీ 18,000 నుంచి 22,000. సింజెంటా 5531 వచ్చేసరికి 14,000 నుంచి 16,500. డీడీఎల్ వచ్చేసరికి 14,500 నుంచి 15,500. సింజెంటా బ్యాడిగి 5531 వచ్చేసరికి 14,500 నుంచి 16,500. డీడీ బెస్ట్లు వచ్చేసరికి 14,500 నుంచి 15,500. 341 క్వాలిటీ వచ్చేసరికి 15,000 నుంచి 18,500. డీలక్స్లో వచ్చేసరికి 19,000. నెంబర్ 5 వచ్చేసరికి 16,000 నుంచి 20,000. డీలక్స్లో వచ్చేసరికి 21,000. 273 కుబేర్ వచ్చేసరికి 14,500 నుంచి 16,500. 34లో వచ్చేసరికి 16,000 నుంచి 21,500. మీడియాలో వచ్చేసరికి 14,000 నుంచి 16,000 15,500. రోమియోలో వచ్చేసరికి 17,000 నుంచి 20,000. ఆర్మూర్ వచ్చేసరికి 14,000 నుంచి 16,500. బుల్లెట్లు వచ్చేసరికి 15,000 నుంచి 18,000. క్లాసిక్ వచ్చేసరికి 16,000 నుంచి 18,000. బంగారు వచ్చేసరికి 15,000 నుంచి 18,500. సీడీ క్వాలిటీ వచ్చేసరికి 11,000 నుంచి 14,000. తేజ వచ్చేసరికి 15,000 నుంచి 16,000. ఓకే హర్జీ ఎవరన్నా.